రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఒక్కటే మంచి సైజులో కనిపిస్తుంది మరి ఒంగోలు కాడికి. ప్రస్తుతానికి కోడైతే ఈ విధంగా ఉంది. మీదే నాబా ఇది కోడే? ఏనా పళ్ళుందా?
ఒకటి వేసిందా?
పాలపాల నుంచి ఒకటి రాల్పింది. రేట్ కానీ ఏం చెప్పారు?
50.
50,000 ప్రైస్, మరి 50,000గా చెప్తున్నారు. సాగిందా ఇది? ఏ పక్క వస్తుంది సేద్యానికన్నా? రెండు పక్కల గ్యారెంటీనా?
రెండు పక్కల గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గువ్వలదొడ్డి. మండలి ఏది దానికి?
ఏమన్నారు?
మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానే. నెంబర్ చెప్పండి మీరు.
86.
86 39 33 48, లాస్ట్ 92. రైతు ఇంటికాడికి కోసం భరోసా చూసుకోవచ్చా? కోడేది గట్టి ముందు పట్టణ కొంచెం. ప్రస్తుతానికి ఒకటే ఉందట. సేద్యానికను ఈ విధంగా భరోసా చెప్తున్నారు. రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడే వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల మార్కెట్. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.